शुक्लाम्बरधरं विष्णुम् शशिवर्णं चतुर्भुजम् प्रसन्नवदनं झाये सर्वविघ्नोपशान्तये अगजा आनन गजाननमिश अनेकद भक्ता कदंल तमुपास्मे एक कदंल तमुपास्मे గణపతి భజే ఓ వాణపతి భజే ఓ వాతా పి గణపతి భజే ఓ వాదా పి గణపతి భజే ఓ వారణ్యం వారా ప్రదం శ్రీ వారణ్యం వారా ప్రదం శ్రీ తింభే భూతరణం భూతభౌతికా ప్రపంచభరణం వీతరాగిం వినతయోగి ీతరాగిణం వినతయోగిం విశ్వకారణం విఘ్నవారణం వీణపతి భజే భవమునివర ప్రపూజితం త్రిభువన జగతం మురారీ ప్రముఖాయుపాసి మూలాధారాక్షేద్రాస్తి పరాది చరి భాగామకం ప్రణవస్వూపా క్రకుండం నిదంతరం నిఖిల ప్రఖండం నిజవామకర వితేక్షుతండం కదాబుజపాత బీజపూరం కలుష విదూరం భూతాకారం జపా బీజాపూరం కలుష విదూరం భూతాకారం గురు హరాబిగుహతోషితింబం హంసధ్వని భూషిత భూషితకేరంబం వారాపి గణపతిం భజే వారణ్యోపి గణపతి భజే